హాయ్ అందరికీ, ఈరోజు చుక్కకూర పప్పు తయారు చేసుకుందాం. చుక్కకూర పప్పుకి ముందుగా చుక్కకూర, వన్ గ్లాస్ కందిపప్పు, ఆనియన్స్, టొమాటోస్, గ్రీన్ చిల్లీస్ పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం వన్ గ్లాస్ కందిపప్పును బాగా కడిగి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఈలోపు మనం ఆనియన్స్, టొమాటోస్ కట్ చేసి పెట్టుకొని చుక్కకూరని బాగా క్లీన్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ నానబెట్టిన కందిపప్పులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టొమాటోస్, కొంచెం పసుపు, కారం యాడ్ చేసుకుందాం. ముందుగా onions, tomatoes, green chilli seven eight అయితే సరిపోతుంది. కొద్దిగా కారం యాడ్ చేసుకోవచ్చు. పసుపు, కొద్దిగా కారం. కారం మీ ఆప్షనల్ అండి. గ్రీన్ చిల్లీ బాగా మంట ఉంటే అవసరం లేదు. ఇందులోకి చుక్కకూర. చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు అవసరం లేదు. తగినన్ని వాటర్, వన్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. కొద్దిగా ఆయిల్, టూ డ్రాప్స్ ఆయిల్ వేసి ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చాక ఆవిరంతా పోయాక మూత తీసి చూద్దాము. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇందులోకి one tablespoon salt add చేసి బాగా మెత్తగా మెదుపుకోవాలి. చుక్కకూర పప్పు మరీ గట్టిగా అవసరం లేదు, కొంచెం ఆ క్వాంటిటీతో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. పోపుకి ముందుగా వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని ఇవి కొంచెం వేగాక కొద్దిగా మెంతులు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి బాగా వేగాక ఇందులోకి కొంచెం కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసి మనం మెత్తగా మెదిగి పెట్టుకున్న పప్పును ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అంతే అండి, చుక్కకూర పప్పు రెడీ. చుక్కకూర పప్పు బాగుంటుంది, చట్నీ కూడా బాగుంటుంది.